ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
వెల్ వైసీపీ కేంద్ర కార్యాలయంలో కీలక సమావేశం జరుగుతోంది. పార్టీ అధినేత అధ్యక్షతన ఈ సమావేశం జరుగుతోంది. ఎమ్మెల్యేలు, ఎంపీలు, జిల్లా అధ్యక్షులు, రీజనల్ కోఆర్డినేటర్లు, వివిధ విభాగాల అధ్యక్షులతోటి జగన్ కీలక సమావేశం నిర్వహిస్తున్నారు. భవిష్యత్ కార్యాచరణపై దిశానిర్దేశం చేయబోతున్నారు జగన్.
ప్రతిపక్ష హోదా ఇవ్వాలి. ప్రతిపక్ష హోదాకి ఇది ఉండాలి అది ఉండాలి అనడానికి ఏం లేదు. ఇప్పుడు తమిళనాడులో ఐదుగురు ఉన్నప్పుడు ప్రతిపక్ష హోదా ఇచ్చారు, ఒక్కరు ఉన్నప్పుడు ప్రతిపక్ష హోదా ఇచ్చారు. ఇప్పుడు అక్కడోటి ఇక్కడోటి కాదు కదా. అది నేను అంటున్నాను. ప్రతిపక్ష హోదాకి ఎంత గుంజుకోవడం ఏంటి? పీసీఆర్ అపో అపోజిషన్ లీడర్గా ఉన్నారు ఈ జనార్దన్ రెడ్డి గారు. అలాగే ఇవాళ ఇక్కడ మనకి పదకొండు మంది ఉన్నారు. ఇవ్వాలి, మన హ్యాస్ టు గివ్ it. దానికి మనం ఏం చేస్తాం? వాళ్ళు ఇవ్వమంటున్నారు, మనం ఇవ్వాలంటున్నాం.
మరింత సమాచారం తెలుసుకుందాం. మా ప్రతినిధి హసీనా సిద్ధంగా ఉన్నారు లైవ్లో. హసీనా, ఇవాల్టి మీటింగ్ ఎజెండా ఏమిటి? ఏదైనా ప్రత్యేకించి మాట్లాడబోతున్నారా? ఏదైనా డైరెక్షన్స్ ఇవ్వబోతున్నారా శ్రేణులకి? ఏం ఏం జరుగుతుంది అసలు?
ప్రధానంగా ఈరోజు జరుగుతున్న మీటింగ్ మనం చూసుకుంటే సంస్థాగతంగా పార్టీ బలోపేతం చేయడం గురించే ప్రధానంగా దృష్టి పెట్టారు. ఆ పార్టీకి సంబంధించిన బూత్ కమిటీల దగ్గర నుంచి గ్రామస్థాయి కమిటీలు, జిల్లా కమిటీలు ఇవన్నీ కూడా పూర్తి చేసుకోవాలని ఇంతకు ముందే జగన్ ఆదేశాలు ఇచ్చారు నేతలకి. ఎందుకంటే ఈరోజు హాజరైన వాళ్ళు దాదాపు మూడు వందల మంది నేతలు. వీరి వీరిలో పార్టీ రీజనల్ కోఆర్డినేటర్లు, జిల్లా కోఆర్డినేటర్లు, గ్రామ స్థాయిలో ఉన్న సీనియర్ లీడర్స్, అలాగే నియోజకవర్గ ఇన్ఛార్జీలు వీళ్ళంతా కూడా హాజరయ్యారు. ఎందుకు ప్రభుత్వంకి సంబంధించి అనేక అంశాలపైన పోరాటం కొనసాగుతున్న నేపథ్యంలో ఎల్లప్పుడూ ప్రజల్లో ఉండాలి. అలాగే కొంతమంది ఇంకా ఇప్పటికి కూడా ఇంకా బయటికి రావట్లేదు. ఏదైతే పార్టీ ఏదైనా ఆందోళనకి కానీ ధర్నాలకు కానీ పిలుపునిచ్చినప్పుడు కొంతమంది సరిగ్గా పనిచేయట్లేదనే అంశం కూడా ఈరోజు జగన్ చెప్పనున్నారు. అలాగే కమిటీలు ఎంత తొందరగా అయితే అంత తొందరగా పూర్తి చేసుకోవాలని చెప్పి చెప్పనున్నారు. మరోవైపు చూసుకుంటే వైఎస్ఆర్సీపీకి సంబంధించిన నీ అంటే కార్యకర్తలు ఎవరైనా ఎక్కడైనా బాధపడుతున్నా లేక ఏదైనా వాళ్ళపైన వేధింపులు జరుగుతున్నా దానికి సంబంధించి వాళ్ళ ఆవేదన ఒక పోర్టల్లో ఒక అంటే ఈరోజు ఒక డిజిటల్ పోర్టల్ని లాంచ్ చేయబోతున్నారు. దాంట్లో వాళ్ళు నమోదయ్యి దాంట్లో వాళ్ళు కంప్లైంట్ చేసుకుంటే దా ప్రాబ్లమ్ని సాల్వ్ చేయడానికి ఇక్కడ ఒక టీం ఉంటుందని చెప్పి కూడా దానికి సంబంధించి ఈరోజు ఒక డిజిటల్ పో పోర్టల్ని మెయిన్గా లాంచ్ చేయబోతున్నారు. మరోవైపు మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణకు సంబంధించి ప్రధానంగా పెద్ద ఎత్తున అంటే ప్రైవేటీకరణ ఆపేంత వరకు పోరాటం కొనసాగిస్తామని చెప్తున్నారు. జగన్ కూడా ఈ పోరాటంలో పార్టిసిపేట్ చేస్తామని కూడా చెప్తున్నారు. ఇదొక అంశం అయితే, మరోవైపు అదే ఇప్పుడు అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్న నేపథ్యంలో అసెంబ్లీకి రావడం లేదు, రాకపోతే డిస్క్వాలిఫై చేస్తాము అని చెప్తున్న నేపథ్యంలో డిస్క్వాలిఫై చేస్తే చేశారు, ప్రతిపక్ష హోదా ఇచ్చేంత వరకు అసెంబ్లీ సమావేశాలకు వెళ్ళేదే లేదు అని చెప్పి ఆల్రెడీ హైకోర్టులో కూడా జగన్ పిటిషన్ వేశారు. దానిపైన ఈరోజు నిర్ణయం కూడా వచ్చింది.
సో ఓవరాల్గా ఒకవేళ హైకోర్టులో వైఎస్ఆర్సీపీకి సంబంధించి వాళ్ళకి ఫేవర్గా రాకపోతే మళ్ళీ సుప్రీంకోర్టుకు వెళ్ళడానికి కూడా వాళ్ళు సిద్ధంగా ఉన్నారు ప్రతిపక్ష హోదాకు సంబంధించి.
All right Hasina.